నమస్తే, నేను Priya. Welcome to Siti News.
Already వాళ్ళే ప్రింట్ చేసిస్తారు, మీకు సంబంధం లేదు.
మరి అదే మాట చెప్తా అంటే మళ్ళా
ఎస్పీతో పాటు మొత్తం కూడా షీట్ వాళ్ళే ప్రింట్ చేసిస్తారు.
చిన్న చిన్న చేపిస్తాం.
ఆటో వెనక అతికించుకోవడం అంతే, ఏం లేదు.
చెప్పాలి, అదే చెప్పేది.
ఓకే, మరి కట్టి కట్టిన మళ్ళీ తెల్లని సోమవారం నుంచి రిసైకిల్ చేస్తే.
కంప్యూటర్లో ప్రింట్ అయ్యి వస్తాయి, వాళ్ళే వస్తాయి, మీకు సంబంధం లేదు. జస్ట్ మీరు మాకు ఒకవేళ ఇవ్వకపోతే కూడా మళ్ళీ ఒకసారి డేటా ఇవ్వండి మాకు, రిటర్న్ పేపర్లు చెప్తున్నాను. అదేదా ఈ జరగ తాగి నడపకండి దయచేసి. తాగాలనుకుంటే ఆటో ఇంట్లో పెట్టుకో. ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో నీ కిరాణా షాప్ లేని ఊరు లేదేమో కానీ అది బెల్ట్ షాప్ లేని ఊరైతే లేదు. తాగాలనుకుంటే తిని తాగి రోడ్డు వాడా ఆ చేతులతో దయచేసి ఆటో నడపకండి. దానికి అందరికి పెడుతున్నాము, ఆల్రెడీ ఆటో సీజ్ చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. అర్థమైందా? మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబం ఉంది బాబు, నమ్ముకొని మీకు కుటుంబం ఉంది. ఇంటికాడ నువ్వు ఏదో చేస్తావు, నేను వేధిస్తారు, మీ కుటుంబాన్ని వేధిస్తారు, మిమ్మల్ని వేధిస్తారు. పోలీస్ ఆఫీసర్ లాగా ఓ నీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చిందే, నీ పార్సిల్లో మొత్తం డ్రగ్స్ ఉన్నాయి నువ్వు అని చెప్పి మిమ్మల్ని భయపెడతారు. దయచేసి ఎటువంటి ఎవరు భయపడద్దు. తొందరపడి ఓట్లలో కానీ డబ్బులు పెట్టడం కానీ మీ ఓటీపీలు మీ ఇప్పుడు అన్నీ కూడా పథకాలు కదా.
మీకు ఎప్పుడో చెప్తే పోకుండా.
మీ ఆటోకి సంబంధించి సంవత్సరానికి 12,000 వస్తాయి. రైతు కూలీ అని రేవంత్ రెడ్డి చెప్పిండు, రైతు కూలీ అని. అంటే బాబు మీ వివరాలు చెప్పండి, మీకు రైతు కూలీ వస్తే సంవత్సరం 12,000 వస్తుంది అని చెప్పండి. మీ వివరాలు ఓటీపీ చెప్తే మీ బ్యాంక్లో నేను కూడా పోతాయి. తొందరపడి మీ వ్యక్తిగత వివరాలు ఎవరికి చెప్పొద్దు. మీ ఫోన్ నెంబర్లు కానీ ముఖ్యంగా ఓటీపీ మెసేజ్ కానీ ఎవరికి చెప్పకండి. ఎవరు కూడా వివరాలు అడగరు.
ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం.
ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం.
ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం.
ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా ఎస్పీ గారి ఆదేశానుసారం రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు మణుగూరులో మొత్తం ఉన్న ఆటో యూనియన్లకు సంబంధించి డ్రైవర్లందరినీ కూడా ఈరోజు వారితో మీటింగ్ నిర్వహించి మరి ర్యాలీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు మీద జరిగే ప్రమాదాలను మనం ఏ విధంగా నివారించాలి, దానికి సంబంధించి మనం ఎటువంటి డాక్యుమెంట్లు కలిగి ఉండాలి, ఏ ఏ నివారణ చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద వారికి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా చెప్పేది అంటే రోడ్డు మీద ముఖ్యంగా జరుగుతున్న ప్రమాదాల్లో టూ వీలర్లు, దాని తర్వాత వచ్చే ప్యాసింజర్ వెహికల్లో ముఖ్యంగా ఆటోలు అధిక మందిని ఎక్కించుకొని నడపడం, అదేవిధంగా ఎటువంటి పత్రాలు కానీ లైసెన్స్ లేకుండా చాలామంది కూడా ఎవరికి పడితే వారు ఆటోలు నడిపి ముఖ్యంగా ఈ ప్రమాదాల్లో అమాయక ప్రజలు అందరూ చాలామంది ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అందరు యూనియన్ల డ్రైవర్లతోటి, ఓనర్లతోటి అందరితోటి కూడా మీటింగ్ నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా సూచించడం జరిగింది, పలు జాగ్రత్త చర్యలు సూచించడం జరిగింది. అదేవిధంగా వారికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉంటే కూడా మేము వాటిని పరిష్కరిస్తడం జరిగింది. ఇందుమూలంగా మా అందరికీ చెప్పేది ఏమనగా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చేటప్పుడు సరైన పత్రాలు కలిగి ఉండాలి. అందరూ టూ వీలర్లు అయితే హెల్మెట్లు, కారు వాళ్ళు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సరైన పత్రాలు కలిగిన వ్యక్తులే వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాం.